చెప్తారా అయితే వీళ్ళకి ఏం చేసిన అంటే అందరికీ అందరికి వీళ్ళకి ఏం చేసిన అంటే అరే నాలుగేళ్ళ గెలవాలని ఇక నాలుగేళ్ళ సంగ తర్వాత సరే ఆ గెలుపు ఓటం సంగతి వదిలేసి గెలవాలనుకున్న వాళ్ళకి నేనే వేసుకొని తిరుగుతున్నా మొగడు గెలవాలని నా పెళ్ళం చెప్పులేస్తలేదు నీకెందుకు రాను అన్న దీనికి ఇప్పుడు నీ కాళ్ళు ఎందుకు ఖరాబ్ చేసుకుంటావురా అర్థమైందా గెలవాలనుకున్నా నేను వేసుకొని తిరుగుతున్నా మొగడు గెలవాల నా పెళ్ళాము పెళ్ళము చెప్పులేసు బంజేయగలవు అయితే పెమ్ ఆయన అని చెప్పి అర్థమైందా వద్దు చెప్పులేసుకో ఏమన్నా అయిందనుకో కరిచే కుచ్చుకపాయని కలరా చూడరా నేను వస్తాను నీ దగ్గరికి రాండ్రా వస్తా దాహన ఖర్చులు ఇస్తా పోతా కాలే అయితే ఎవడు తెచ్చిస్తాడు ఎవడేమైనా తెచ్చిస్తాడా ఈ పాగల పాలు చేయకుండా అభిమానము ఉంటే ప్రేమ ఉంటే మనం మీరు బతుకుండి నన్ను బతికిపోయింది నీళ్ళు తగ్గిపోయి నేను బతికే చేస్తారా అర్థమైందా పో పో చెప్పులే ఇంకో సేటు కూడా బూట్లు వేసుకొని తిరుగుతున్నాడు కూడా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాడు సరే ముందు కూర్చుంటాడా భాస్కర్ రెడ్డి నరసింహరేడ్డి నువ్వు ముందే కూర్చొని